Hi guys, welcome back to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్ర స్టైల్ fish curry ఎలా చేస్తారో చూసేద్దాం రండి. సో ముందుగా నేను ఫిష్ పీసెస్ని ఒక బౌల్లోకి తీసుకున్నానండి. సో మీరు ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ అయితే మాత్రం please subscribe to my channel for more interesting videos. So ముందుగా నేను సో కారం అనేది యాడ్ చేస్తున్నానండి. సో fish curry అనేసరికి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. సో నేను కొంచెం ఎక్కువ యాడ్ చేస్తున్నాను. సో మీరు మాత్రం మీకు సరిపడా యాడ్ చేసుకోండి. సో కారం అనేది యాడ్ చేసేసాను. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసరికి సాల్ట్ అండి. ఇది కూడా రుచికి సరిపడా యాడ్ చేసుకోవాలి. సో ఫస్ట్ తక్కువ వేసుకుంటేనే బెస్ట్ అండి. ఇన్ కేస్ సరిపోతే లాస్ట్లో అయినా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. సో సాల్ట్ యాడ్ చేసేసాను. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ధనియాల పౌడర్ అండి. సో ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసేస్తున్నాను. సో నేను ఆల్ ఇంగ్రీడియంట్స్ అనేవి మ్యాక్సిమం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి, పౌడర్స్ కానీ. సో అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇది కూడా హోమ్ మేడే అండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను ముందుగా. సో ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసాను కదా, సో బాగా పట్టిస్తున్నాను. సో ఇవి పీసెస్కి బాగా పట్టించాలండి. సో ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా పట్టేలా చూసుకోవాలి. ఈ విధంగా పట్టించాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకోవాలి. సో పాన్ వేడైందండి. సో ఆయిల్ యాడ్ చేస్తున్నాను. సో ఆయిల్ వేడైందండి. సో నేను జీరా అనేది యాడ్ చేస్తున్నాను. అండ్ అదేవిధంగా నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, మిర్చి కూడా యాడ్ చేస్తున్నానండి. సో ఆనియన్స్ అనేవి బాగా గోల్డెన్ గోల్డెన్ కలర్లో వచ్చేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. సో వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి.
సో కొంచెం బాగా ఫ్రై అయ్యాయండి. సో ఈ విధంగా ఫ్రై అయ్యాక అదేవిధంగా టమాటో కూడా యాడ్ చేసుకోవాలి. సో నేను టమాటో కూడా యాడ్ చేసేసానండి. వీటన్నిటిని బాగా ఆయిల్లో మగ్గనివ్వాలి. సో మనం చాలామంది ప్యూరి అదేవిధంగా చింతపండు రసాన్ని కూడా నేను ముందుగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఈ చింతపండు రసం అనేది యాడ్ చేస్తే మనకి గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. సో నేను ఈ చింతపండు రసాన్ని తీసి పక్కన పెట్టుకున్నాను. సో ఇవి కూడా మనకి దగ్గరగా మగ్గుతున్నాయి. సో అదేవిధంగా కొంచెం పసుపు అనేది యాడ్ చేస్తున్నానండి. సో చాలామంది గ్రేవీ అనేసరికి టొమాటో ప్యూరీ అలా చేస్తారు, కాకపోతే డైరెక్ట్ ఇలా చేసుకుంటే మనకి గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. సో సరిపడా పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత కొంచెం ఆ పసుపు వాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. సో దగ్గరికి కొంచెం బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా పట్టించిన ఆ పీసెస్ని ఇందులో వేసుకోవాలి. సో ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా వేసుకోవాలి, లేదంటే పీస్ అనేది ముక్కలైపోతుంది. సో ఒక టూ మినిట్స్ ఇలా ఉంచాలి. సో టూ మినిట్స్ తర్వాత మనం పీసెస్ని రివర్స్ చేయాలి. సో కొంచెం కలుపుకోవాలి. సో ఎందుకంటే కిందనున్న గ్రేవీ అనేది పైకి రావాలి కాబట్టి, సో మొత్తం పట్టాలి కదా. సో నెక్స్ట్ ఇలా కలుపుకోవాలి ఈ వీడియోలో చూపించిన విధంగా. దాని తర్వాత కాసేపు మూత పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చింతపండు మనం ముందుగా తీసి పెట్టుకున్న రసాన్ని, చింతపండు రసాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
సో చింతపండు రసం కూడా యాడ్ చేశాను, కొంచెం వాటర్ కూడా యాడ్ చేశానండి. సో ఈ విధంగా నెమ్మదిగా కలుపుకోవాలి, లేదంటే పీస్ అనేది బ్రేక్ అయిపోతుంది, ముక్కలు ముక్కలుగా విడిపోతుంది. సో జాగ్రత్తగా చూసుకుంటూ కలుపుకోవాలి. సో ఫిష్ అనేసరికి ఇలా కలుపుకుంటేనే బెస్ట్ అండి. మనం మనకి ముక్కలు అనేది బ్రేక్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ మూత పెట్టండి కాసేపటి వరకు. సో మళ్ళీ కాసేపు అయిన తర్వాత కొంచెం అటు ఇటు కదపాలండి పీసెస్ని. సో ఎందుకంటే మొత్తం బాగా ఉడకాలి కాబట్టి. సో లాస్ట్లో అయిపోయే ముందు దగ్గర పడిపోయింది కదండి, సో అందుకని కొత్తిమీర కూడా యాడ్ చేసేసాను. సో ఈ విధంగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. సో ఫైనల్గా మన కర్రీ అనేది అయిపోతుందండి. సో ఫైనల్గా రెడీ అయిపోయిందండి yummy yummy fish curry. So మీరు కూడా ట్రై చేయండి. సో ట్రై చేసి కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.